అదే 8వ అధ్యాయం మత్తయి సువార్తలో 26వ వచనం కూడా ఒక మాట ఉన్నది, చదువుదాము. అందుకు ఆయన ఏమంటున్నాడమ్మా?
అల్ప విశ్వాసులారా,
అక్కడ ఏమన్నాడు? అక్కడ ఏమన్నాడు? అక్కడ ఎందుకన్నాడు అల్ప విశ్వాసులారని? వాళ్ళేమో దేవుడి రాజ్యాన్ని ఎతకట్లే, దేవుడి రాజ్యాన్ని చూడట్లే, దేవుడి నీతిని చూడట్లే, దేవుడి నీతిని ఎతకట్లేదు. వారి తిండి కోసం ఆలోచన, వారి వస్త్రాల గురించిన ఆలోచన, త్రాగుడు గురించి ఆలోచన, వారు ఏం దాచుకోవాలా, ఎలా ఉండాలన్న ఆలోచన వారికి ఉన్నది కాబట్టి వారిని అల్ప విశ్వాసులారా అన్నాడు. మరి ఎక్కడ ఎందుకు అంటున్నాడు చూడు, చదువు నాన్న.
ఎందుకు భయపడుచున్నారని
ఎందుకు భయపడుతున్నారని నేను వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
వారితో చెప్పి, లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి,
ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకి గాలియు సముద్రము లోబడుచున్నదని చెప్పుకొని.
ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే మహిమ కలుగును గాక. ఒకానొక సందర్భంలో బహుశా మీటింగ్ అయిపోయింది, ప్రసంగం అయిపోయింది, ఇంకొక కాడికి వెళ్ళాలి యేసుక్రీస్తు వారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు వారు వాడలోనికి కింద భాగానికి వెళ్ళి ఏం చేసిండు? ఎస్, విశ్రాంతి తీసుకోవటం అంటే కత్తి తల వాల్చుకున్నాడు. ఏంటమ్మా చెప్పండి? యేసు ప్రభు వారు అలా తల వాల్చుకొని వాడలో ఉన్నారు. ఈలోపు ఒక పెను ప్రమాదం జరిగిందాడ. గాలి అలలు ముంచుకొస్తున్నావి, కొట్టకొస్తున్నావి. ఇప్పుడు వారితో పాటు ఉన్నది ఎవరు చెప్పండమ్మా? స్పందించాలి మీరు. శిష్యులు ఉన్నారు. ఈ శిష్యులు యేసు ప్రభు చేసిన ప్రతిదీ చూస్తున్నారుగా. అదే అధ్యాయంలో 8వ అధ్యాయంలో జరిగిన ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే, కుష్ఠరోగిని బాగుపరిచాడు యేసుక్రీస్తు వారు, ఈ శిష్యులు చూశారు. పక్షవాయువు కలిగినటువంటి వారిని బాగు చేశాడు ఇదే యేసయ్య, వారు శిష్యులు చూశారు. పేతురత్త గారికి జ్వరం కలిగితే అదే అధ్యాయంలో స్వస్థత జరిగింది. అదే అధ్యాయంలో యేసు ప్రభు వారు వస్తా ఉంటుంటే దెయ్యాలు పెట్టిన వాళ్ళు వచ్చిన తర్వాత దెయ్యాల నుంచి విడిపింపబడ్డారు. అదే యేసు ప్రభు వారు వస్తా ఉంటుంటే వారి కాడికి రోగులు వచ్చారు, రోగులు కూడా స్వస్థత పరచబడ్డారు. మనుషులు చేయలేదండి, ఎవరు చేశారు? యేసు ప్రభు చేసి. ఇదంతా ఎవరు చూస్తున్నారు? శిష్యులు చూసి వాళ్ళకి వెళ్ళేటప్పుడు అలలు వస్తున్నప్పుడు, గాలి వస్తున్నప్పుడు వారిలో ఏం పుట్టిందట? భయం. చెప్పండి, ఏం పుట్టిందట? అందరు చెప్పండి. భయం పుట్టింది. వాళ్ళు ఎవరితోనున్నారు? వాళ్ళకేం పుట్టింది?
మరి దేవుడితోనున్నాడు, స్వయంగా దేవుడితోనున్నారు, అద్భుతాలు చేయగలిగిన దేవుడితోనున్నారు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడితోనున్నారు, భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడితోనున్నారు. వారు అనేకమైనటువంటి దురాత్మలతో ఉన్నటువంటి వారికి గొప్ప విడుదల కలిగించిన దేవుడితోనున్నారు, కుష్టు రోగులను బాగు చేసిన దేవుడితోనున్నారు, మాంత్రికమైన శక్తుల ద్వారా పీడించబడుతున్నటువంటి వారికి విడుదల ఇవ్వగలిగిన దేవుడితోనున్నారు. అంత మాత్రమే కాదు, సమాధిలో నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి, సజీవుడిగా తీసుకొచ్చినటువంటి దేవుడితో వారుండి వారిలో భయం ఎందుకు పుట్టింది? వారిలోనికి అల్ప విశ్వాసం వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వీళ్ళకి ఈ అల్ప విశ్వాసం ఎందుకు వచ్చిందంటే వీరిలో భయం స్టార్ట్ అయింది. భయము, అయ్యో ఈ గాలి మమ్మల్ని ఏం చేస్తుందో, ఈ అలలు మమ్మల్ని ఏం చేస్తావు, ఈ సముద్రంలో ఏ మూలకి ఎవడు ఏ విధంగా చచ్చిపోతాడేమన్న భయం వారిలో పుట్టింది. వింటున్నారు కదా, వినండి. ఈ భయం పుట్టినటువంటి వారిని దేవుడు ఏమన్నాడు? దేవుడికి మెచ్చుకోవడం వచ్చు, దేవుడికి తిట్టడం వచ్చు, దేవుడికి దెబ్బ పడటం వచ్చు, దేవుడికి దెబ్బ కొట్టడం వచ్చు, దేవుడు నీ మీద ప్రేమ చూపించడం వచ్చు, దేవుడు నీ మీద కోపం చూపించటం కూడా వచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. యేసు ప్రభు పేతురు గారు, యేసు ప్రభు వడ్రంగి పనిచేశాడు. పేతురు గారు చిన్నప్పటి నుండి చేపలే, లేదా ఎదిగిన తర్వాత చేపలు, మొత్తానికి సముద్రాల వెంబడి తిరగడం ఆయన. వీళ్ళిద్దరు ఒకటే వాళ్ళలో ఉన్నారు. వాడ మునిగిపోయింది, సముద్రంలో ఇద్దరు పడ్డారు. ఇప్పుడు ముందు ఎవరు చచ్చిపోతారు?
యేసుప్రభు వారు, ఎందుకంటే పేతురు గారికి సముద్రం అనుభవం ఉంది.
యేసు ప్రభు వారే ముందు చనిపోతారు, అవునా? మరి పేతురు గారికి ఎందుకట అంత భయం? హల్లెలూయా. ఈ రోజు వరకు కూడా మనిషిని ఎంటాడుతుంది ఏందో తెలుసా? భయం. ఏం వెంటాడుతుంది చెప్పండి? భయం. భయపడుకుడి అని 365 రోజులు ప్రభు మనతో చెబుతూనే ఉన్నాడు. మనమేమో నేను భయపడతా అని 340 సార్లు మనం చెప్తా ఉన్నాం. 40 కాదు, క్షమించండి, 65 అంటే 70 సార్లు చెబుతున్నాం మనం. ఇంకొన్ని ఎక్కువే మనం. మొత్తానికి ప్రియమైన దేవుని పిల్లలారా, గాలిని గద్దించాడు, అలలు ఆగిపోయాయి. అక్కడ దేవుని యొక్క మహిమ చూశారు. కానీ దేవుడు బాధపడ్డ విషయం ఏందో తెలుసా? నేనుంటే మీరు ఎందుకు భయపడ్డారు అన్న ఆయన. నేను మీతోనున్నాను, మీరు ఎందుకు భయపడాల్సిన అవసరం వచ్చింది? నేను మీ పక్కనే ఉన్నాను, రెస్ట్ తీసుకుంటున్నారు, మీరెందుకు భయం చెందారు? నేను ఎన్నో కార్యములు చేస్తుంటే చూడలేదా? మీరు ఎందుకు భయపడుతున్నారు? ఈరోజు నీకు భయం ఉందా? భయం ఉంటే నువ్వు అల్ప విశ్వాసివి. ఏ భయమైనా కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, నీకు భయం ఉన్నదా? అది ఖచ్చితంగా అల్ప విశ్వాసములోనికి నడిపిస్తుంది. భయపడబాకండి.